Hello అండి, welcome to Subbu's kitchen. ఈరోజు వీడియోలో రంజాన్ పండుగ స్పెషల్ sheer khurma ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. చాలా సింపుల్గా చేసుకోవచ్చు, చాలా ఈజీగా కూడా చేసుకోవచ్చు. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందండి. అన్నీ ఇంట్లో ఉన్న వాటితోనే చక్కగా తయారు చేసుకోవచ్చు. పండగలకే కాదండి, మనకి ఎప్పుడు స్వీట్ తినాలనిపిస్తే అప్పుడు ఇలా ఈజీగా చేసుకోండి. ఎలా చేసుకోవాలో చూద్దాము. ఇందులోకి ఏమేమి ఇంగ్రీడియంట్స్ కావాలో, ఎలా చేసుకోవాలో చూద్దాము. తప్పకుండా ఈ విధంగా మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. ముందుగా అయితే నేను డ్రై ఫ్రూట్స్, జీడిపప్పు, బాదం, కిస్మిస్ తీసుకున్నాను. అలానే ఖర్జూర్ కూడా తీసుకున్నాను. వీటిని లోపల గింజలు తీసేసి ఇలా అయితే కట్ చేసేసి పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఒక కళాయి పెట్టేసుకొని అందులోకి 1 టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని వేసుకోవాలి. ఇలా నెయ్యిని హీట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనము కట్ చేసి పెట్టుకున్నాం కదా డ్రై ఫ్రూట్స్ని వేసేసుకుందాము. జీడిపప్పు, బాదాము, కిస్మిస్ మూడు ఒకేసారి ఫ్రై చేసుకుంటున్నాను. మీ దగ్గర ఏవి అవైలబుల్గా ఉంటే ఆ డ్రై ఫ్రూట్స్ని యూజ్ చేసుకోండి. ఇలా వేసుకొని మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా గోల్డ్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు వీటిని అయితే తీసి ఒక గిన్నెలోకి అయితే వేసేసుకున్నాను. ఇప్పుడు అదే నెయ్యిలోకి ఒక కప్పు వరకు semiya తీసుకున్నాను. ఈ సేమియాని కూడా మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. సేమియాలు అనేది అస్సలు మాడకుండా చూసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా కలుపుతూ గోల్డ్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనకి కావలసిన కలర్ అయితే వచ్చేసింది. ఇప్పుడు మనం సేమియాలు ఏ కప్పుతో అయితే తీసుకున్నామో అదే కప్పుతోటి పాలను వేసుకోవాలి. నేనైతే కాచి చల్లార్చిన పాలను 5 కప్పుల వరకు వేసుకున్నాను. అదే లీటర్లో వచ్చేసి ఒక హాఫ్ లీటర్ వరకు పాలు పడతాయి. ఇలా పాలు వేసుకున్న తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఇలా కలుపుతూ చక్కగా సేమియాలంతా ఉడికిపోయేంత వరకు ఉడికించుకోవాలి. ఈ semiya ఉడికిపోవడానికి మనకి 8 నుంచి 10 నిమిషాల టైం వరకు పడుతుంది. చూసారు కదా, మనకి పాలల్లో అయితే సేమియాలు ఉడికిపోయినాయి. ఒకసారి ఉడికిందో లేదో ఇలా చేతితోటి తీసి చెక్ చేసుకుందాము. చూసారు కదా, ఉడికిపోయినాయి. ఇప్పుడు ఈ సేమియాలోకి మనము వేయించేసి పెట్టుకున్నాము కదా డ్రై ఫ్రూట్స్ అన్నింటినీ కూడా ఇలా వేసేసుకుందాము. ఇలా వేసుకున్న తర్వాత ఖర్జూరు కూడా వేసేసుకుందాము. ఇప్పుడు ఇందులోకి షుగర్ అయితే హాఫ్ కప్ వరకు వేసుకున్నాను. ఎందుకంటే మనము ఖర్జూరు వేసుకున్నాం కాబట్టి ఒక హాఫ్ కప్ వరకు షుగర్ సరిపోతుంది. ఇలా షుగర్ వేసుకున్న తర్వాత 2-3 యాలకుల్ని ఇలా మెత్తగా దంచి పౌడర్ని అయితే వేసేసుకున్నాను. ఇలా వేసుకున్న తర్వాత ఒకసారి అంతా బాగా కలిసిపోయేలాగా ఇలా కలిపేసుకున్న తర్వాత మరో 2 నుంచి 3 నిమిషాల వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. చూసారు కదా, 2 నిమిషాల తర్వాత ఇంకొంచెం చిక్కబడిపోయింది కదా. ఇప్పుడు మనకి sheer khurma అనేది రెడీ అయిపోయింది. మీకు కన్సిస్టెన్సీ అనేది ఇంకొంచెం లూజ్గా కావాలనుకుంటే కనుక మీరు కాచి చల్లార్చిన పాలను ఇంకొక కప్పు వరకు యాడ్ చేసుకోవచ్చు. ఇలా పాయసం రెడీ చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఒక సర్వింగ్ బౌల్ తీసుకొని సర్వ్ చేసుకున్నామంటే కనుక సూపర్ టేస్టీగా ఉంటుంది. ఇలా వేడివేడిగా తిన్నా బాగుంటుంది, లేదంటే చల్లారిన తర్వాత అయినా తినేసేయండి, లేదంటే ఫ్రిడ్జ్లో పెట్టుకుని కూడా తినొచ్చు చక్కగా, చాలా బాగుంటుంది. తప్పకుండా ఇంట్లో ట్రై చేయండి. పండగలప్పుడే కాదు, ఎప్పుడు స్వీట్ తినాలనిపిస్తే అప్పుడు సింపుల్గా ఇలా చేసేసుకొని ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.